ప్రభు దివ్య నామములో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో మరి జీవిత ఆత్మీయ సత్యాలను తెలుసుకుని మరి విశ్వాస జీవితంలో శ్రమలు మేలుకే అనే అంశం మీద కొన్ని తలంపులు మీ ముందు ఉంచి మనందరం కూడా ఈ విశ్వాస జీవితంలో శ్రమలు ఎదుర్కోవడంలో దేవుడు దాచిన మేలుని గ్రహించుకుందాం. ముందుగా మరి మనం కొన్ని ఆత్మీయ సత్యాల్లో జ్ఞానం అనేదట సంపాదిస్తే వచ్చేది కాదు, అది మనలో ఉండే అజ్ఞానాన్ని విడిచిపెడితేనే వస్తుంది. మనం చాలా సమయాల్లో అజ్ఞానులుగానే ఉంటున్నాం, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వ్యక్తిత్వం లేని వాళ్ళ మాట, మానవత్వం లేని వాళ్ళ ప్రేమ, స్థిరత్వం లేని వాళ్ళ సలహాలు, అది నమ్మితే మనం మిగిలితేది విషాదమే. మనం జ్ఞానంగా ఫాలో అవ్వాలి. మనకు పుస్తకాల జ్ఞానాన్ని మాత్రమే ఇస్తాయి కానీ ఆ జ్ఞానాన్ని ఎలా వాడాలో ఆలోచనకర్త అయిన ప్రభువే మనకు చెప్పాలి. మరి ఒక వ్యక్తికి సంస్కారం అనేది పుట్టుకతోనే రాదు. తల్లిదండ్రుల పెంపకంలో, గురువుల బోధనతోనూ, సొసైటీ తీరును బట్టి సంస్కారం వస్తుంది. మరి ప్రేమ ఆక్సిజన్ లాంటిదట, కనిపించదు కానీ అది బ్రతికిస్తుంది ప్రేమ. అది ఎంత చక్కని మాట అండి. సహవాసంలో మనకి ఎంతో మేలు జరుగుతాయి. సహవాసంలో మరి మరి మంచి వాళ్ళతోటే మనం సహవాసం చేయాలి. మన స్నేహం ఎంత జాగ్రత్తగా మనం ఎన్నుకోవాలి. బాల్యం నుండి భయభక్తులు కలిగిన అందరూ మరి దావీదు కూడా రాజయ్యాడు. సమూయేలు ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా నియమించబడ్డాడు. యోసేపు పరాయి దేశంలో ప్రధానమంత్రి అయ్యాడు. ఓబద్యా మరి అహాబు నుండి 100 మంది ప్రవక్తలను కాపాడాడు. కాబట్టి నేటి నుండైనా మనం యెహోవాను భయభక్తులు నిలిపితే మన జీవితం కూడా ప్రభు వాడుకునే గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడతాడు. మనం గుర్తుపెట్టుకోవాలి. మరి మనం ప్రభువులో మనం ఆనందించడం నేర్చుకోవాలి. శక్తివంతమైన ప్రసంగంలో ఈ 4 భాగాలు ప్రధానమట. ప్రకటించుట, బోధించుట, హెచ్చరించుట, అన్వయించుట. ఈ విధంగా మనము వాక్యాన్ని ఇతరులకు బోధించే వారంగా ఉండాలి. యేసు రక్తంలో జయం ఉంది, యేసు రక్తంలో స్వస్థత ఉంది, పరిశుద్ధత ఉంది, విమోచన ఉంది, ప్రేమ ఉంది, విడుదల ఉంది, జయం ఉంది. మనం బాధలో ఉన్నప్పుడు యేసు రక్తమే జయం అని చెప్పుకుంటాం చాలా అవసరం. మరి మనం దేవుని చిత్తంలో హృదయపూర్తిగా దేవునితో మాట్లాడి ఎంతకాలమైందో ఆలోచించుకుందామా? జవాబు పొందే వరకు ప్రార్థన చేసి ఎంతకాలమైంది? దేవుని సేవకులతో ఏకీభించి ప్రార్థన చేసి ఎంతకాలమైంది? బిడ్డల భవిష్యత్తు కోసం కన్నీరు కార్చి ప్రార్థన చేసి ఎంతకాలమైంది? పరిశుద్ధ జీవితం జీవించాలనుకుని ఎంతకాలమైంది? ఒకరైనా రక్షణ మార్గం నడిపించి ఎంతకాలమైంది? దేవుని పనిని బాధ్యతగా తీసుకొని చేసి ఎంతకాలమైంది? నువ్వు దేవుని ఎదుట నిన్ను పరిశోధించుకుని ఎంతకాలమైంది? దేవుని చిత్తం కోసం ఎదురు చూస్తూ ప్రార్థన చేసి ఎంతకాలమైంది? దేవునికి ఇవ్వవలసిన కానుకల క్రమంలో ఇచ్చి ఎంతకాలమైంది? అందుకనే మనం ఇవన్నీ జాగ్రత్త పడదాం. జీవితంలో ఎప్పుడూ అనుకోని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే జీవితం. వాటిని దానిలో గెలవడాలు ఓడిపోవడాలు ఉండవు. పాఠాలు, అనుభవాలు మాత్రమే ఉంటాయి. మరి ఆ అనుభవాల్ని మనం బాగుండాలనుకునేవాడు సీరియస్గా మాట్లాడతాడు, మనల్ని మోసం చేసేవాడు ఎప్పుడు నవ్వుతూ మాట్లాడతాడు. గమనించుకోవాలి.
తర్వాత గడిచిన కాలం గుర్తుకు రాకపోవచ్చు, కానీ అవమానించిన మనుషులు, మోసం చేసిన వ్యక్తులు వాళ్ళ మాటలు గుర్తుండిపోతాయి. కానీ ప్రతి గాయాన్ని, నోటి మాట వచ్చే గాయాల్ని మనల్ని ఆదరించి సమసిపోయేలా చేసేది ప్రభువు ఊరట కలిగే వాగ్దానాలు మాత్రమే అని మనం నమ్ముకుందాం. మరి బంధం ఎంత ఎలాంటి బాధ పంచుకునేలాగా ఉండాలి, కానీ బాధని పెంచేలాగా ఉండకూడదు. మన బంధాలు ఆత్మీయులతోనే, విశ్వాసులతోటే ఉండటం నేర్చుకోవాలి. ఎవరు ఎంత అందమైన వేషం వేసిన కాలం వారి వారి స్వరూపాలు, గుణాలు ఎప్పటికప్పుడు మనకు బయటపడేలా ఉంటాయి కదా. మనం జాగ్రత్త పడాలి. మరి చెప్పేవాళ్ళు లేక చెడిపోవడం దురదృష్టం, చెప్పేవాళ్ళు ఉండి కూడా చెడిపోవడం మూర్ఖత్వం. జాగ్రత్త పడి విశ్వాస జీవితాన్ని కాపాడుకుని మన శ్రమల్లో మేలు కొరకేనని ధ్యానంతో మనము ముందుకు సాగుదాం. మరి ప్రభు నమ్మితే సంతోషము, సమాధానం, అభివృద్ధి అనే విత్తనాలే వింటున్నాం, కానీ ప్రాస్పరిటీ మరి సందేశాలు ఎక్కువైపోయినాయి. కానీ క్రీస్తు ఆశీర్వదించబడిన వారే నేర్చుకోవాల్సి ఉంది. ఎలాగంటే ఏమి లేనప్పుడు మరి క్రీస్తులో ఆనందించాలి, శ్రమల్లో ఆనందించాలి అని చెప్తున్నారు. మీకు లోకంలో శ్రమ కలుగున ధైర్యం తెచ్చుకోమన్నారు. జనులు మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, పరలోకమందు అధికమవుతుందని చెప్పి హెచ్చరించారు. ఎక్కువ శ్రమలు నమ్మిన వారికి, ప్రేమించే వారికి ఎందుకు వస్తాయి? అది మనం ఎలాగా ఎదుర్కోవాలి అనేది మాత్రం మనం గమనించుకోవడం చాలా అవసరం. చెడ్డ మాటలు పలుకున్నప్పుడు కూడా ఆనందించడం నేర్చుకోవాలి. పరలోకంలో ఫలితం ఉంటుందని నమ్మకం ఉంచుకోవాలి. మరి అన్నం కుతుకుతలాడుతున్నప్పుడు అది ఉడికి దాన్ని వార్చే వరకు మనం కనిపెట్టాలి కదా. ఏ శ్రమైనా ఏ ఆహారమైనా అది ఓర్పుతోనే ఉంటేనే మనం పొందుకోగలము. మరి ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ ఉంటుంది కదా. విశ్వాసం ఏ విషయంలో తొందరపడకూడదు. ఆయన ప్రభు అన్ని చక్కగా ఆయా సమయంలో చేస్తాడని నమ్మాలి. మరి నీరు ద్రాక్షరసం చేయలేదా, నా సమయం ఇంకా రాలేదని చెప్పి మరి మరేదో చెప్పి ఎంత చక్కగా సమయానికి ఎంత రుచికరమైనటువంటి నీరు అనుగ్రహించినట్టుగా మన జీవితాల్లో రుచికరమైన జీవితాన్ని ఆలస్యమైన ఇస్తాడు. యేసుప్రభు బిడ్డలుగా పెరగాలంటే విశ్వాసం నేర్చుకోవాలి, పరీక్షలు ఎదుర్కోవాలి. శోధనలో పరీక్షలు విశ్వాసంలో కనబడతాయి. శీలము కరెక్టర్ కూడా బయటపడుతుంది. మన క్రియలు మరి కారిస్మా అంటే తేజస్సు, ప్రజ్ఞ, విశిష్టత అంట. కొందరు వారి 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 మాటల్లో ప్రత్యేకత చూపిస్తారు. వారిలో ఏ ప్రజ్ఞ ఉందో లేదో మనం గుర్తించుకునే వారంగా ఉండాలండి. ప్రభు ప్రతి ఒక్కరిలో ప్రజ్ఞ పెట్టాడు. దాన్ని మనం వెలికి తీసుకుని దాన్ని పెంపొందించుకొని ఆయన కొరకు మనం జీవించి ఆయన కొరకు వాడబడాలి. ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ కలిగజేస్తుంది. శ్రమలో ఓర్పు కలిగి ఉండాలని చెప్పారు అపోస్తలుల కార్యములు 7:20లో. ఆ కాలం ముందు మరి దివ్య సుందరుడై ఫరో కుమార్తె పెంచుకోవడానికి మరి మోషేని ఏ విధంగా వాడు ప్రవీణుడై ఉన్నాడు. మోషే ఐగుప్తులో నిజాయితీగా ఎంత చక్కని విద్యలు నేర్చుకున్నాడు. అక్కడ ఎంతమందిని నడిపించి సాధనంగా ప్రభు వాడబడ్డాడు. అవన్నీ గమనించుకుంటే నిజంగా దానియేలును కూడా పరిపూర్ణంగా వాడుకున్నాడు. శాకాహారమే తీసుకున్నాడు. మన దేహాలతో దేవుని మహిమపరచుకోవాలి. మన జీవితాలను ఆయనకు అంకితం చేసుకోవాలి. మోషే బలహీనత ఉంది, ఉద్రేకం ఎక్కువ, అందుకే కదా చంపేశాడు ఒక ఐగుప్తోడిని. అయితే దేవుడు సాత్వికంగా మార్చేశాడు. నా మంచి సాత్వికుడైన నా మోషే నా సేవకుడు అన్నాడు. మనలో కూడా మరి బలహీనతలన్నింటినీ సమసిపోయేలాగా ప్రభు మార్చగలడు. కొన్ని విషయాల్లో మరి మనం మన మంచి మార్గం తెరిచి ఇదే దారిని చూపించి మనం నడిపిస్తాడు. మరి మనం మెదడును మనం సరిగిన స్థితిలో వాడుకోవడం నేర్చుకోవాలి. మరి యోసేపు ఉన్న చోటనే మంచి విలువన్న వ్యక్తిగా మార్చుకున్నాడు. గరడి సీమోను డబ్బులు ఇచ్చి దైవజనుని దగ్గర భక్తి కొనుక్కుందామని ఆశపడ్డాడు. కానీ అటువంటి ఏ రకంగా ప్రలోభాలకు గురి కాకుండా మరి బుద్ధి చెప్పి పంపించేశాడు పేతురు. ఈ రకంగా మన జీవితాల్లో ఏదో రకంగా ప్రభు కొరకు వాడబడటానికి మనం ఇష్టపడాలి. నీ చేతిలో ఏముందని మోషేతో అన్నప్పుడు గొర్రెలు కాసుకున్న కర్ర ఉందంటే దాంతోటే మరి సముద్ర పాయలు చేయడానికి వాడాడు. డోర్కా నీ దగ్గర ఏముందంటే సూది ఉందంది, దాంతో బట్టలు కుట్టి అనేకులకు సహాయపడి చనిపోయినప్పుడు అందరూ తను ఎంతో గౌరవించారు, సాక్ష్యం ఇచ్చారు. యోసేపు ఉన్న చోటనే మాదిరికరంగా క్యారెక్టర్ కాపాడుకున్నాడు. మరి ఏ రకంగా లోకంలో డబ్బుకి ప్రలోభపడకూడదు, చెడుకు రాజీ పడకూడదు. దేవుడు మనం ప్రత్యేకత మనకి సృజించుకుని ఇష్టపడి మనల్ని క్రియేట్ చేసుకున్నాడు కనుక, జగత్ పునాది వేయబడక ముందే మనల్ని గర్భంలో పిండంగా చూశాడు కనుక మనం ఆయన కోరుకున్నట్టు బతకడం నేర్చుకోవాలి. మరి మోషే తల్లి మరి మోషేని పసప్పుడు తన నవ్వులో తన అందంలో మరి గొప్పవాడవుతాడని నమ్ముకునే తన జమ్ము చెట్లో పెట్టి దాచి తనకి అప్పచెప్పినందుకు ప్రభు చేతిలో తీసుకొని తను ఎంత చక్కని స్థలంలో ఉంచి సకల విద్యలు నేర్పించి అంతమంది ఇశ్రాయేల్ని నడిపించడానికి తను ఎంత చక్కగా సిద్ధపరచుకున్నాడో మనం ఆశ్చర్యపడతాం. మరి మనకి ఎన్నోసార్లు ఆకలి బాధలు తెలియాలి, రోగాల బాధలు తెలియాలి. శ్రమలో తీసుకుని వచ్చి మనల్ని నేర్పించి ఇతరులకు మాదిరికరంగా ఉండటానికి, అటువంటి బాధలో ఉండేవారికి నెమ్మది ఇవ్వడానికి, ఉపశమనం ఊరట ఇవ్వటానికి మనల్ని వాడుకుంటాడండి. అందుకే శ్రమలు తీసుకుని వస్తాడు. మరణాలు కూడా అదే రకంగా దేవుడు తీసుకుని మరణించిన వారిని మనం ఆదరించడానికి శక్తిమంతులుగా మరి చేసే దేవుడే ఉన్నాడు. నా జీవితంలో నా పెద్ద బాబు మరణం, నా భర్త మరణం కూడా నన్ను చాలా మరణమైన హింస అయినా బాధ అయినా ఎడబాపు రూఢిగా నమ్ముచున్నా అనే వాక్యం ద్వారా నిలబెట్టుకుని గుండెల్లో బాధ ఉన్నప్పటికీ దాన్ని దేవుడు చిత్తంలో దాన్ని అణుచుకొని ప్రభు వైపు చూస్తూ సాగిపోవడానికి, అనేక మందికి అటువంటి స్థితిలో ఉండేవారిని ఆదరించడానికి దేవుడు నన్ను ఈ దినాల్లో చక్కగా సిద్ధపరిచినప్పుడు ఈ శ్రమలు మేలని నాకు అర్థమైంది. దేవుని చేతిలో క్రీస్తుగా జీవించడం తీర్మానించుకోవాలి. శ్రమ బాధను మేలుగా మార్చగలడని ఆయన సొత్తుగా మారి ఆయన పాదాల వద్ద చేరి నమ్మకమైన సాక్షులుగా మారాలి. ఆయన కృప మనకి ఎప్పుడు కూడా ఉంటుంది. ఆయన కృప అదంటే చాలా విలువైన మాట. అది మనకి కృప ద్వారా రక్షించబడతాం. కృప మనల్ని నడిపిస్తుంది. మన శ్రమ పడిన కొద్దీ దేవుడు మేలు చేస్తాడు. ఆత్మీయంగా బలపడతాం. శ్రమలు పరీక్షలు దేవుడు ఎలా చేస్తాడు. మరి ఇంటర్లో చేరాలంటే 10th class pass అవ్వాలి. కష్టపడకుండా ప్రమోషన్ ఉండదు. యథార్థత మరి మనలో బలపరుచుకునే ఉండటానికి కూడా, రెండవదిగా యథార్థత బలపరచడానికి కూడా శ్రమలు వస్తాయి. మనం ద్వితీయోపదేశకాండం 13:3 ఎలయనగా మీ దేవుడైన యెహోవా పూర్ణ హృదయముతో ప్రేమిస్తున్నారో లేదో పరీక్షించటానికి ఇస్సాకు ముందుగా మరి ఇస్సాకు తర్వాత తన జీవితం చాలా స్పష్టంగా మార్పును చూస్తాం. నిజంగా అబ్రహాము తర్వాత ఆ ఇస్సాకును బ్రతికించాక ఎంత చక్కగా స్నేహితుడిగా ప్రేమించి విశ్వాస తండ్రిగా నిలబడ్డాడు. అదేవిధంగా పరీక్షలు జరిగిన తర్వాత ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం మనల్ని నిలబెట్టుకుంటాడనే నిరీక్షణతో మన శ్రమల్ని ఓర్పుతో భరించడానికి నేర్చుకోవాలి. ఆత్మీయంగా, ఆర్థికంగా, ఫ్యామిలీ వ్యవహారాల్లో కూడా ఉన్నత స్థితి ఇవ్వాలంటే మనం శ్రమల గుండా పోవాల్సిందే. అబ్రహాం స్నేహితుడిగా ప్రేమించాడు. మరి దేవుని ఆత్మ మనపై నిలిచి ఉంటుందట. పరిశుద్ధాత్మ యొక్క అప్పుడు మనము అద్భుతాలు చేసేటువంటి సమర్థత ప్రభు మనకిస్తాడు. 1 పేతురు 4:13 క్రీస్తు మహిమ మీపై ప్రవేశించినట్లు ప్రకాశించినట్లు మీరు మహానందంతో సంతోషములు నిందల పాలైన ఎడల దేవుని ఆత్మ మీలో నిలుస్తుంది కనుక మీరు ధన్యులు అన్నాడు. మనం బ్లెస్సెడ్ ఎప్పుడవుతాము? శ్రమల గుండా పోయినప్పుడే. ఆయన మనతో ఉంటాడు. శ్రమలో అందరికీ శ్రమలు వస్తాయి. క్రైస్తవునికి దేవుని ఆత్మ పరీక్షించబడినప్పుడు దేవుని ఆత్మ మనపై ఉంటుంది. మనం అద్భుతాలు చేసే సమర్థతతో దీవించబడతాం. మహిమా స్వరూపి అయిన ఆత్మ నిలిచి ఉంటుంది. మూడవదిగా క్రీస్తు వలె మెప్పు మహిమ మనకు వస్తుంది. 1 పేతురు 1:7 నశించిపోతున్న సువర్ణము అగ్ని పరీక్షల వల్ల స్థిరపరచబడుతుంది కనుక దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు పొందుట కారణమగును. మనకి మెప్పు ఘనత కారణం ఈ లోకంలో మనుషుల దగ్గర కాదండి. ప్రభు దగ్గర మెప్పు ఘనత కావాలంటే ఆయన ఇచ్చిన శ్రమలకు లోబడి ఓర్చుకున్నప్పుడు మనల్ని మహిమాయుతంగా మనం నిలబెట్టుకుంటాడు. అది మూడవ లాభం. నాలుగవదిగా మన పరిపూర్ణులుగా మార్చడానికే, ఆయన స్వరూపంలోకి మార్చడానికే శ్రమలు అనుమతిస్తాడు. యోబు 23:10 ఆయన నన్ను శోధించిన తర్వాత సువర్ణం వలె కనబడతానని యోబు ఒప్పుకున్నాడు. మనకు శ్రమలో కష్టాలు వచ్చినప్పుడు బంగారు శుద్ధి చేయబడినట్టుగా మన విశ్వాసము శుద్ధి చేయబడుతుంది. అయితే మన విశ్వాసం సరైందో కాదో మరి కుండ కూడా మట్టిని మెత్తగా చేయబడి కాల్చబడితేనే కదా కుండ ఏర్పడుతుంది. ఆ రూపంలోకి నాణ్యత గలగా మార్చబడినప్పుడు అగ్ని వంటి మరి అగ్నితో కాల్చబడినప్పుడే అది సరైన కుండ అవుతుంది. మహాశ్రమల నుండి వచ్చిన వారు అని చెప్పి ప్రభు ప్రేమిస్తాడు. అటువంటి అగ్నిగుండా శ్రమల గుండా మనం పోయినప్పుడు ప్రభు మనల్ని ఉపయోగించుకుంటాడు, ఆయన రూపంలోకి మారుస్తాడు. కుమ్మరి మట్టిని నలగొట్టి కాల్చబడే వరకు అగ్ని ద్వారా తీసుకున్నప్పుడే అది సహిస్తుంది, ఓర్చుకుంటుంది. అప్పుడు మనము కూడా శ్రమతో ఓర్చుకున్నప్పుడు జీవ కిరీటం పొంది ఆయన సింహాసనం మీద ఆసీనులు అవడానికి అర్హత పొందుతూ ఉంటాం. దేవుడు శ్రమలు మరి భవిష్యత్తులో నిరీక్షణతో మనం ఈ శ్రమలు ఎదుర్కోవడానికి సిద్ధపడదాం. శ్రమలు దైవ మానవుడు శ్రమలు పొందగా దైవ మానవుడు ఎటు కాగలడు? దైవ మానవుడు కావాలంటే శ్రమలు పొందటం తప్పదని దేవదాసయ్య గారు కూడా పాటలో పాడాడు. మరి ఇది సామాన్యమటండి సత్క్రైస్తవునిగా జీవించుట. ఎంత వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి, సాక్ష్యం ఇవ్వాలి, క్రీస్తుగా నిలబడాలి, శ్రమను సహించాలి. అప్పుడే సత్క్రైస్తవుడిగా మనం నిలబడగలమని ఎంతో మంది భక్తులు మనకు చెప్తున్నారు. శ్రమలో దీవెనుంది. శ్రమ, వేదనలు, నిందలు అన్ని తప్పవు. శ్రమలో లోబడుతున్నామా, మరి బలహీనులుగా ఉన్నామా? ప్రతి కార్యం ప్రభు చూస్తాడు. 1 పేతురు 4:13 క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహాదానందంతో సంతోషించినట్లు శ్రమలో పాలివారే ఎంతగా ఆనందించడం చెప్పాడు. అదే రకంగా 1 పేతురు 3-4 అధ్యాయాల్లో శ్రమల గురించి చాలా స్పష్టంగా ఉంది. అది మనం ధ్యానిద్దాం. మత్తయి 16:24 నన్ను అనుసరింపగోరువాడు తను తను పరిత్యజించుకుని సిలువ ఎత్తుకునే అనుభవించాలి. సిలువ అంటే శ్రమ. క్రైస్తవ జీవితం సిలువతో ముడిపడి ఉంది కదా. అందుకని మన శ్రమలో మరి ఆ సిలువ అనుభవాలను మనం మన సిలువను మనం మన సిలువ మనమే మోసుకోవాలి. మరి ఒక ప్రాంతంలో నట మరి ఆ కమ్యూనిస్ట్ పార్టీ గెలిచిందట. అప్పుడు వాళ్ళ స్కూల్స్ అన్నింటిలో కూడా సిలువలు తీసేయాలని చెప్పారట. ఆ ప్రిన్సిపాల్ కూడా అన్ని రూమ్స్లో కూడా సిలువలు తీసేశారట. క్రైస్తవ జ్ఞాపకాలు లేకుండా చేసేసారట. తెల్లవారు లేచేటప్పటికి స్టూడెంట్స్ అందరూ పేరెంట్స్తో సహా సిలువలు పట్టుకొని స్లోగాన్స్ చెప్పుకుంటూ స్కూల్ చుట్టూ తిరిగారట. ఏమనంటే సిలువ లేకుండా పోలాండ్ దేశం లేదు అని అన్నారట అందరూ కలిసి. అప్పుడు ఆ ప్రిన్సిపాల్ సిగ్గుపడి మళ్ళీ సిలువలు అన్ని చోట్ల పెట్టారట. అది 1984లో జరిగిందట. నిజంగానే సిలువ లేని చోట క్రైస్తవుడు కాడు. అందరూ సిలువ స్వీకరించాలి. క్రీస్తు శ్రమల ద్వారానే, సిలువ ద్వారానే రక్షణ వచ్చింది కదా మనకి. సిలువ లేకుండా రక్షణ లేదు కదా. క్రీస్తు నిర్ణయించిన రక్షణ మార్గం సిలువ ఆయన ఎన్నుకున్నాడు. సిలువ మార్గం ద్వారానే రక్షణ లభిస్తుందని ఎన్నుకుని ఆయన శ్రమపడి చనిపోయి సిలువ వేయబడి తర్వాత రక్షణ అనుగ్రహించి రక్తము కార్చి రక్తానుభవంతో మనల్ని మరి రక్షణానుభవం ఇచ్చిన తర్వాత పునరుద్ధానుడై మళ్ళా మనల్ని కూడా పునరుద్ధాన శక్తితో మళ్ళీ మనం లేపటానికి మహిమ శరీరం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. హెబ్రీ 2:9 ఎందుకు సిలువ మోయాలి? యేసును చూస్తూనే ఉన్నాం కదా. అందరికీ మరణించవలసి వచ్చిన పరిస్థితి వస్తే ఎందుకు ఈ సిలువ మోయాల్సిన అవసరం వస్తుంది? మన కోసం శ్రమ పొందాడు. ఆ శ్రమల ద్వారా ఆత్మాభిషేకము, మహిమ, గౌరవంలో పాలు పొందడానికి దేవుడు మనల్ని మన కోసం మరణించాడు. సర్వసృష్టిలో మహిమలో పాలు పొందడానికి మనల్ని నలగొట్టి ఆయన నలిగిపోయి మనల్ని కూడా నలగొట్టడానికి అనుమతిస్తున్నాడు శ్రమల ద్వారా. ఎందుకు శ్రమలు అంటే మంచి వారికి ఎందుకు శ్రమలు అంటే మనం శ్రమల ద్వారా కొందరిని ఆత్మలు రక్షించడానికి, కొందరు పుణ్యాత్ములు మరి మరి ఎన్నో అనారోగ్యాల్లోనే బాధల్లో కూడా ఎన్నో వేల మంది రక్షించడం చూస్తూ ఉంటాం. యోబుకు కూడా ఎన్నో శ్రమలు వచ్చినాయి. యోబును చూస్తే నీతిమంతుడికే శ్రమలు వచ్చినాయి. మరి అన్నీ కోల్పోయిన తర్వాత అధికంగా దీవించిన అనుభవాలు మనం చూస్తూనే ఉన్నాం. మరి మనల్ని రక్షించడానికే క్రీస్తు శ్రమపడ్డాడు. శిలువ మరణం పొంది మరి మరి మన శ్రమలో పాలు వారు కావాలని కోరుకుంటున్నాడు. తర్వాత ఆయన గాయాల ద్వారా మనకు స్వస్థత లభిస్తుంది. మన శ్రమలో ఉన్నామా? రోమా 8:18 నుంచి 28 వరకు మన ఎడల ప్రత్యక్షం కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని చెప్పి పౌలు చెప్తూ ఉన్నాడు. 28లో మనం దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటకే సమకూడి జరుగుతాయి, అన్ని మేలు జరగటానికి మహిమపరుస్తాడు. శ్రమలు లేని జీవితం కోరుకుంటున్నామా? దేవుడు వాడుకోవాలంటే శ్రమలు తప్పవు, ఆశీర్వాదాలు ఇస్తాడు, సాక్షి చెప్పుకోగలం. లోకంలో శ్రమ కలుగుతుంది, ధైర్యం తెచ్చుకోవాలి. మరి పరీక్షల్లోనే ఓర్పుతో ఉంటే ఫలించే మనుషులు కాగలం. ఓర్పు తర్వాతే పరిపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. మనకు ఎన్ని ఆశీర్వాదాలు సిద్ధపరిచాడో మనకు తెలియదు, మన కళ్ళతో చూడలేము. కానీ మనకు ఎన్నో దీవెనలు మనం దాచాడని నమ్ముదాం. దేవుని బిడ్డలుగా మనం శ్రమలు తప్పు అని ధైర్యం తెచ్చుకుని సాగిపోదాం. అట్టి కృప మన విశ్వాసంగా మనకు అందరికీ మానవుడు శ్రమలు పొందక దైవ మానవుడు ఎటు కాగలడు అని ప్రశ్నించుకుంటూ దైవ మానవులుగా జీవించడానికి మనల్ని మనం తగ్గించుకుని దేవుని దగ్గర సిలువ దగ్గర అనే శ్రమలు అనుభవంలో పాలు పొంది మరి ఆత్మీయమైనటువంటి మెళుకువలు నేర్చుకుని క్రీస్తుని చేయి పట్టుకుని మరి నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.